యైటింక్లైన్ గౌడ సంక్షేమం ఆధ్వర్యంలోరాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్ చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం చేశారు. మేరకు బుధవారం గౌడ సంఘం అధ్యక్షులు నాచగోని దశరథం గౌడ్ అధ్యక్షతన యైటింక్లైన్ కాలనీలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గౌడ కుల బాంధవుల సంక్షేమం కొరకు మంగళవారం శాసనసభలో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చర్చించినందుకు గాను పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం స్థానిక ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ కాలనీ మరియు పరిసర ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గౌడ కుల బాంధవులు అనేక మంది ఉపాధి లేక ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లడం జరిగిందని, తమని గుర్తించి శాసనసభలో గౌడ కులస్తులకు ఈ ప్రాంతంలో నలభై ఎకరాలు కేటాయించాలని కోరడం అభినందనీయమని అన్నారు. అలాగే వారు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని త్వరితగతిన పూర్తి చేసి గౌడకుల బాంధవులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మొన్న ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు అసెంబ్లీలో మన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అనేక కుల సంఘాల గురించి మాట్లాడుతూ, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో గౌడులు అత్యధికంగా ఉండేది, వారు కులవృత్తి చేసుకొని బతికేవాళ్ళు. ఇవాళ సింగరేణి చేయంగా, అటు ఎన్టీపీ చేయంగా, ఇటు ఎఫ్సిఐ చేయంగా, అటు కేశవరం సిమెంట్ చేయంగా, తాడి చెట్లు, ఈత వనాలు అన్నీ కంపెనీలు తీసుకొని నిర్వీర్యం చేయడం వల్ల ఇవాళ కులవృత్తికి ముప్పు వాటిల్లి వారు వేరు వేరు గ్రామాలకు కొందరు వెళ్ళిపోయి, కొందరు ఇక్కడే వలస జీవులుగా బతుకుతూ చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నారు అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు బాగా ఆలోచించి ప్రభుత్వానికి వారు ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రామగుండం నియోజకవర్గంలో ఒక నలభై ఎకరాల జాగను సింగరేణి ద్వారా ఈ గీత కార్మికులందరికీ ఇవ్వాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నలభై ఎకరాల జాగ ఇస్తే అటు ప్రభుత్వం ద్వారా ఈత వనాలు, తాటి వనాలు పెడితే మళ్ళీ పునర్వైభవం వస్తుందని వారు భావించి వారు ఈ కార్యక్రమం చేపట్టి వారు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ అసెంబ్లీ సెషన్లోనే భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా దీనికి నిర్ణయం తీసుకోవాలని అని అదే అసెంబ్లీలో కూడా వారు చెప్పడం జరిగింది. మేము కూడా సంతోషంగా పడుతూ ఇవాళ మన ఠాగూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేసినాం. అలాగే ఎమ్మెల్యే గారికి మా అందరి తరఫున కూడా విజ్ఞప్తి ఏంటంటే, అన్న మీరు మాట్లాడిన దాన్ని మాటలు చెప్పినట్టుగానే మా అందరికి కూడా ఈ నలభై ఎకరాల జాగా ఇప్పించి ఈ ప్రవృత్తిని మళ్ళీ పునర్జీవనం చేయించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ కార్యక్రమం చేసినందుకు మా యైటింక్లైన్ కాలనీ పక్షాన పేరు పేరున మేమందరం కలిసి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పియాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కుల పార్టీలకు కులాలకు అతీతంగా అందరూ మీ వెంబడే ఉంటారు. ఖచ్చితంగా మీరు ఈ పని చేయాలని కోరుతూ.
విలేకరుల సమావేశంలో నాయకులు నాచగోని దశరథం గౌడ్, కొండ్ర సత్యనారాయణ గౌడ్, బండి వెంకటరాజం గౌడ్, మార్క రాజు కుమార్ గౌడ్, బుర్ర తిరుపతి గౌడ్, దాసరి శ్రీనివాస్ గౌడ్, బత్తిని శ్రీనివాస్ గౌడ్, యాదగిరి గౌడ్, సదానందం గౌడ్, బాలు గౌడ్, శ్రీకాంత్ గౌడ్, అమర్ గౌడ్, లక్ష్మణ్ గౌడ్, సురేష్ గౌడ్, బాలసాని రవి గౌడ్, బత్తిని శరత్ గౌడ్, మహేష్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, కొండ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.